గత ప్రభుత్వం హయాంలో అసైన్ భూముల విషయంలో ఇన్సైడ్ ట్రేడింగ్ భారీగా జరిగిందని గుర్తించామన్నారు రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్. క్వశ్చన్ అవర్లో సభ్యులు అడిగిన ప్రశ్నకు జవాబులిచ్చారు మంత్రి. అసైన్ భూములు రిజిస్ట్రేషన్లు నంద్యాల, పుట్టపర్తి, రాయచోటి, విశాఖలలో అక్రమంగా జరిగాయన్నారు. 70,000 కంప్లైంట్లు భూములు లాక్కున్నారని వచ్చాయని తెలిపారు. రీసర్వేలో ఇబ్బందులపై మరలా అర్జీలు తీసుకుని సత్వరమే పరిష్కరిస్తామని హామీనిచ్చారు. గతంలో సహకరించిన అధికారులపై చర్యలుంటాయని అన్నారు. ఇప్పటికే నెల్లూరు, సత్యసాయి, విజయనగరం జిల్లాల్లో అధికారులపై చర్యలు తీసుకున్నట్లుగా సభ దృష్టికి తెచ్చారు.
Carter Road, Mount Road, French Quarters, MG Road, HSR, Fountain House, Park Street, Barakhamba. We've been here, we've been there. Vekas been just everywhere.
3 మెమోలు ఇచ్చింది అధ్యక్ష. దానిపైన కూడా మేము అధ్యయనం చేస్తా ఉన్నాం అధ్యక్ష. ఏదైతే నంద్యాల, పుట్టపర్తి, రాయచోటిలో దాదాపుగా మ్యాక్సిమంగా ఉన్నాయి, దాని మీద కానీ విశాఖలో జరిగినటువంటి అవకతవకలపై కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టి తప్పకుండా ఏదైతే ల్యాండ్ ఏదైతే తప్పుదోవలు తీసుకున్నారో ఈ గద్దలు తప్పకుండా శిక్షిస్తాం అధ్యక్ష. అందుకనే అధ్యక్ష, పేద ప్రజలకు ఏదైతే అసైన్మెంట్ అని ఇచ్చిందో, లేకపోతే ప్రైవేటు వ్యక్తుల దగ్గర భూములు లాక్కోవాలని చెప్పేసి వాళ్ళ యొక్క శక్తిని ఉపయోగించిందో ఇవన్నీ చూస్తూ దానికి నిదర్శనం అధ్యక్ష. 70,000 పైచిలుకు గతంలో చేసినటువంటి అధికారులు కూడా, ఎందుకంటే ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్లో చేసిన వ్యక్తులే కాదు, వాళ్ళకి తోడ్పడినటువంటి అధికారులకు కూడా పనిష్మెంట్ ఉంటుందని చెప్పి చెప్పడానికి అదే అధ్యక్ష. దాంతోపాటు గతంలో చేసినటువంటి వారిని కూడా పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో ఒక తహసీల్దార్ సస్పెండ్ చేయడం జరిగింది అధ్యక్ష. విజయనగరం జిల్లాలో ఒక తహసీల్దార్పై ఆర్టికల్ ఆఫ్ ఛార్జెస్ ను వేయడం జరిగింది అధ్యక్ష. అలాగే సత్యసాయి జిల్లాలో 2 కేసులు కూడా విచారణకు ఆదేశించడం జరిగింది అధ్యక్ష. రీసెంట్ శాఖ కూడా 3 మెమోలు ఇచ్చింది అధ్యక్ష. దానిపైన కూడా మేము అధ్యయనం చేస్తా ఉన్నాం అధ్యక్ష. ఏదైతే నంద్యాల, పుట్టపర్తి, రాయచోటిలో దాదాపుగా మ్యాక్సిమంగా ఉన్నాయి, దాని మీద కానీ విశాఖలో జరిగినటువంటి అవకతవకలపై కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టి తప్పకుండా ఏదైతే ల్యాండ్ ఏదైతే తప్పుదోవలు తీసుకున్నారో ఈ గద్దలు తప్పకుండా శిక్షిస్తాం అధ్యక్ష. అందుకనే అధ్యక్ష, పేద ప్రజలకు ఏదైతే అసైన్మెంట్ అని ఇచ్చిందో, లేకపోతే ప్రైవేటు వ్యక్తుల దగ్గర భూములు లాక్కోవాలని చెప్పేసి వాళ్ళ యొక్క శక్తిని ఉపయోగించిందో ఇవన్నీ చూస్తూ దానికి నిదర్శనం అధ్యక్ష. 70,000 పైచిలుకు గతంలో చేసినటువంటి అధికారులు కూడా, ఎందుకంటే ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్లో చేసిన వ్యక్తులే కాదు, వాళ్ళకి తోడ్పడినటువంటి అధికారులకు కూడా పనిష్మెంట్ ఉంటుందని చెప్పి చెప్పడానికి అదే అధ్యక్ష. ఈ ప్రభుత్వం ఏర్పడి 150 రోజులు అధ్యక్ష, 70,000 పైచీలకు మన గ్రీవెన్స్ వచ్చినాయి కేవలం రెవెన్యూ మీద అధ్యక్ష. అంటే ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం పేద ప్రజలకు ఏదైతే అసైన్మెంట్ అని ఇచ్చిందో, లేకపోతే ప్రైవేటు వ్యక్తుల దగ్గర భూములు లాక్కోవాలని చెప్పేసి వాళ్ళ యొక్క శక్తిని ఉపయోగించిందో ఇవన్నీ చూస్తూ దానికి నిదర్శనం అధ్యక్ష. 70,000 పైచిలుకు దాదాపు అధ్యక్ష. అలాగే అధ్యక్ష, ఏదైతే 25,000 రిజిస్ట్రేషన్లు చెప్పాము మేము, 7,000 పైచీలకు అసైన్మెంట్ భూములు అన్లాఫుల్గా జరిగినటువంటి పరిస్థితి అధ్యక్ష. అదే అధ్యక్ష, అలాగే మన సభ్యులు బలరామకృష్ణ అడిగినట్టు అధ్యక్ష, రీసర్వే అధ్యక్ష, గౌరవ ముఖ్యమంత్రి గారు ఎవరికి కూడా ఇబ్బంది జరగకూడదని చెప్పేసి ఒక విధంగా ఈ రీసర్వేని ఏదైతే 6,500 గ్రామాల్లో పూర్తయిందో దాన్ని మళ్ళా గ్రామ సభలు పెట్టి వాళ్ళ దగ్గర అందరి దగ్గర అర్జీలు తీసుకుని సత్వరంగా పరిష్కరించే మార్గం కూడా తెచ్చారు అధ్యక్ష. అది కూడా కాకుండా రిజిస్ట్రేషన్కి ఇబ్బంది లేకుండా, లోన్లకు ఇబ్బంది లేకుండా పాత పద్ధతిలోనే మళ్ళా వెబ్ల్యాండ్లో పెట్టే విధంగా రిజిస్ట్రేషన్లకి లోన్లకి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పేసి కూడా ఆదేశించడం జరిగింది అధ్యక్ష. మా అధికారులు అందరూ కూడా కూర్చుని తప్పకుండా ఆ రీసర్వే ఇబ్బందులన్నీ కూడా సత్వరంగా పరిష్కరిస్తాం.